కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రతి ఉదయం దేవుని వాగ్దానములు వినుట వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తనల గ్రంథము 53వ అధ్యాయము 1వ వచనం. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడొకడును లేడు. ఆమెన్, హల్లెలూయా. దేవుని భయం లేని వారు, తల్లిదండ్రుల క్రమశిక్షణలో పెరగని వారు, చెడు వ్యసనములకు బానిసలైన వారు, చెడు క్రియలు జరిగించేవారు, వారి ఇష్టానుసారంగా జీవించే వారికి దేవుని భయము ఉండదు. వీరు దేవుడు లేడని వారి హృదయంలో అనుకుంటారు. వీరు అపవాది సంబంధులు. కావున వారికి దేవుని గూర్చిన సంగతులు తెలియవు. వీరు అన్యులు. కావున ప్రియ సహోదర సహోదరి, దేవుడు లేడని ఎరుగని వారు అసహ్య కార్యములు చేయుదురు. వీరు చెడిపోయినది కాకుండా సాటివారిని కూడా చెడగొడతారు. తప్పుడు మార్గంలో సాటివారిని నడిపిస్తారు. సమాజాన్ని చెడిపివేస్తారు. మేలు చేయువాడు ఒక్కడునూ లేడని దావీదు గారు తెలియజేస్తున్నారు. కావున ప్రియ సహోదర సహోదరి, దేవుడంటే తెలియని వారికి, దేవుని భయము లేని వారికి దేవుని సువార్తను అందించాలి. దేవుడంటే ఎవరో వారికి అర్థమయ్యే విధముగా ప్రేమతో తెలియజేయాలి. మనము దేవుని గూర్చి ప్రకటింపకపోతే సమాజము మరింత ఎక్కువ పాడైపోతుంది. చెడు కార్యములు చేయువారు, అసహ్య కార్యములు చేయువారు అధికముగా పెరిగి సమాజాన్ని మరీ ఎక్కువగా పాడు చేయగలరు. కావున ప్రియ సహోదర సహోదరి, దేవుని ఎరిగిన పిల్లలు, రక్షింపబడిన వారు ఇతరులకు సువార్త ప్రకటన చేయాలి. వారిలో మార్పు వచ్చేంత వరకు దేవుని గూర్చి సువార్తను అందించాలి. అది మన బాధ్యత. దేవుడు మనకు అప్పజెప్పిన బాధ్యత. కావున కొంతమందినైనా దేవుని వైపు మళ్లించి వారు నిత్య నాశనమునకు గురి కాకుండా వారిని బాగు చేయాలి. వారు చెడు మార్గాలలో ప్రయాణించకుండా దేవుని మార్గములో నడిపిద్దాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. యేసయ్య, మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు, సర్వాధికారివి. మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యమును విని మిమ్మల్ని అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలనందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యము వినక లోకము తట్టు పాపము తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మారు మనసు పొంది రక్షింపబడి మీ యొక్క వాక్యము తట్టు తిరిగి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే బిడ్డలుగా చేయండి. వాక్యం ద్వారా తెలియజేసిన విధముగా దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుందురు అని వాక్యం ద్వారా తెలియజేసి ఉన్నారు తండ్రి. వీరు అసహ్య కార్యములు చేయుదురు మరియు చెడిపోయిన వారు అని వాక్యము ద్వారా తెలియజేసినారు తండ్రి. మీకు స్తోత్రములు. అటువంటి వారందరూ మారు మనసు పొంది రక్షింపబడేలా మీ కృప ఉంచండి. ఉద్యోగము లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. సొంత గృహము లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని బిడ్డలకు సొంత వాహనము దయచేయండి. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యముగా మారులాగున మీ కృప ఉంచండి. దుఃఖంలో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధల నుండి విడుదల దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండులాగున మీ కృప ఉంచండి. వ్యాధిగ్రస్తులను ముట్టండి, బాగు చేయండి. గాయపడిన వారిని స్వస్థపరచండి, బాగు చేయండి. వారి శరీరంలో ఎక్కడ ఏ బలహీనత ఉన్నా యేసు నామములో ఇప్పుడే వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. వికలాంగులను కాపాడండి. వారికి కావలసిన సాటి అయిన సహాయకులను నియమించండి. మీ ప్రియబిడ్డలు వారి జీవితాల్లో అనుకున్నవన్నీ జరుగులాగున మీ కృప ఉంచండి. ఎటువంటి మానసికమైన వేదనకు గురి కాకుండా నేను నమ్ముకున్న దేవుడు నా పక్షమున కార్యములు జరిగించగలడు అని విశ్వసించి ధైర్యంగా ముందుకు కొనసాగులాగున మీ కృప ఉంచండి. మీ ప్రియబిడ్డల యొక్క హృదయ వాంఛలను తీర్చండి. గొప్ప కార్యములు, ఆశ్చర్యకార్యములు జరిగించండి. అద్భుతాలు జరిగించండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.